పూర్వం ఒక ఊరిలో రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి లక్ష్మి అనే భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. రామయ్య చాలా కష్టపడి పనిచేసినా వారికి తిండికి కూడా సరిపోయేంత డబ్బు వచ్చేది కాదు. ఒకరోజు రామయ్య పొలం దున్నుతుండగా అతనికి ఒక వింత పక్షి కనిపించింది. ఆ పక్షి పూర్తిగా బంగారంతో మెరిసిపోతూ చాలా అందంగా ఉంది. రామయ్య ఆశ్చర్యంగా దాన్ని చూస్తుండగా ఆ పక్షి అతని దగ్గరికి వచ్చి మధురమైన స్వరంతో మాట్లాడింది. "రామయ్య, నీ కష్టాలు నాకు తెలుసు. నేను నీకు సహాయం చేయాలనుకుంటున్నాను. నన్ను పట్టుకో, నేను నీకు అంతులేని సంపదను ఇస్తాను" అని చెప్పింది. పేదరికంతో విసిగిపోయిన రామయ్య ఆ పక్షిని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆ పక్షి చాలా వేగంగా ఎగిరి ఒక చెట్టు కొమ్మపై వాలింది. "నన్ను పట్టుకోవడం అంత సులువు కాదు రామయ్య. నీలో నిజమైన ఆశయం, పట్టుదల ఉంటేనే అది సాధ్యమవుతుందని పలికింది. రామయ్య ప్రతిరోజు ఆ బంగారు పక్షి కోసం వెతకడం మొదలుపెట్టాడు. పొలంలో పనిచేసేటప్పుడు, ఇంటికి తిరిగి వెళ్ళేటప్పుడు ఎక్కడ చూసినా ఆ పక్షి గురించే ఆలోచించేవాడు. అతని భార్య లక్ష్మి అతన్ని చూసి బాధపడేది. "ఇలాంటి అసాధ్యమైన వాటి వెంట పడడం మానేయండి. ఉన్నదానితో తృప్తిగా ఉండండి నేర్చుకోండి" అని సలహా ఇచ్చేది. కానీ రామయ్య ఆమె మాట వినేవాడు కాదు. కొన్ని రోజుల తర్వాత రామయ్య ఒకరోజు అడవిలో ఆ పక్షిని చూశాడు. అది ఒక ప్రకాశవంతమైన పువ్వుపై వాలి ఉంది. ఈసారి రామయ్య చాలా జాగ్రత్తగా దాని దగ్గరికి వెళ్ళాడు. కానీ అతను దానిని పట్టుకునే లోపే అది మళ్ళీ ఎగిరిపోయింది. అలా చాలా కాలం గడిచింది. రామయ్య ఆ బంగారు పక్షి వెంట తిరుగుతూ తనకున్న కొద్దిపాటి పొలాన్ని కూడా నిర్లక్ష్యం చేశాడు. అతని కుటుంబం మరింత పేదరికంలోకి కూరుకుపోయింది. ఒకరోజు బాగా అలసిపోయిన రామయ్య ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతున్నాడు. అప్పుడు ఒక ముసలి వ్యక్తి అతని దగ్గరికి వచ్చాడు. "ఎందుకు అంత బాధగా ఉన్నావు నాయనా?" అని అడిగాడు. రామయ్య జరిగిందంతా అతనికి చెప్పాడు. ముసలి వ్యక్తి నవ్వి, "నువ్వు వెతుకుతున్న బంగారు పక్షి నీలోనే ఉంది నాయనా. అత్యాశను వదిలి నీ కష్టాన్ని నమ్ముకో. అది నీకు నిజమైన సంపదనిస్తుందని చెప్పాడు. రామయ్య ఆ మాటలకు అర్థం వెంటనే గ్రహించలేకపోయాడు. కానీ ఆ ముసలి వ్యక్తి యొక్క మాటల్లోనే ఏదో నిజం ఉందని అతనికి అనిపించింది. అతని ఇంటికి తిరిగి వెళ్ళి తన భార్యతో మాట్లాడాడు. ఆమె కూడా అతనికి అదే విషయం చెప్పింది. ఆ రోజు నుండి రామయ్య తన అత్యాశను వదిలి తన పొలం పనిపై దృష్టి పెట్టాడు. అతనికి కష్టపడి దున్నడం, విత్తనాలు వేయడం, నీరు పెట్టడం వంటి పనులు శ్రద్ధగా చేశాడు. అతని శ్రమకు ఫలితం దక్కింది. ఆ సంవత్సరం పంట బాగా పండింది. రామయ్యకు మంచి లాభం వచ్చింది. అలా అతను ప్రతి సంవత్సరం కష్టపడి పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించాడు. అతని ఇంట్లో సంతోషం వెల్లివిరిసింది. అప్పుడు రామయ్యకు అర్థమైంది, నిజమైన బంగారు పక్షి తన కష్టంలోనే ఉందని. అత్యాశతో దాని వెంట పరిగెత్తడం వృధా అనుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశ ఎప్పుడూ మంచిది కాదు. కష్టపడి పనిచేస్తే విజయం వరిస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.